హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలి. చూడండి ఎంత బాగున్నాయి మిర్చి బజ్జీ. ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారు ఎవరన్నా అసలు? ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. స్ట్రీట్ స్టైల్లో ఎట్లా చేస్తారో మనము కాలనీలలో బండ్లను చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, అట్లనే ఇట్లా ఇంట్లో కూడా చేసుకుంటే మస్తు ఉంటుంది కదా. సో నేనైతే ఇంట్లో చేసిన, నేనైతే ఒక కొన్ని టిప్స్తోని మీకు చెప్తా. క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలనో, క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ప్లస్ దీనికి ఒక ఇది చేసే విధానం కూడా చూసుకోవాలి. ఇందులోకి నేను ఏమేమి వాడుకున్నానో, నేను ఎట్లా చేసినో, క్రిస్పీగా రావాలంటే ఏమేమి వాడినో అవన్నీ నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఒక పెద్ద బౌల్ నిండా శనగపిండి తీసుకున్నా, అందులో కొంచెం చిన్న బౌల్లో రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి, సోడా, ఉప్పు, ఓమా, మిర్చీలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ ఉంటే కానీ మా ఇంట్లో అందరికి సరిపోదు, పెద్ద ఫ్యామిలీ తెలుసు కదా. ముందుగా ఈ శనగపిండిని బియ్యం పిండిని మంచిగా జల్లెడ పట్టుకోవాలండి, ఉండలు లేకుండా. అది ఉండలు ఉండలు ఉంటే కొంచెం పిండి సాఫ్ట్గా పిసకడం రాదు. సో ఇప్పుడైతే నేను అట్లా జల్లెడ పట్టి తీసుకున్నా, అందులో ఓమ వేసుకున్నా. ఓమ వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఇందులో సోడా యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని ఇట్లా ఇట్లా తీస్తే ఇట్లా కొంచెం ఇట్లా వచ్చేలాగా పిండి కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు గింజలు అండి, ట్రిక్ ఏంటంటే గింజలు ఒక్క గింజ కూడా లేకుండా మొత్తం తీసుకోవాలి అట్లా. అందులో పొడుగు తెల్ల తెల్లవి కూడా పొడుగు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఖాళీ ఒక మిర్చి ఉండాలి, ఖాళీ ప్లేస్తో మొత్తం తీసేయాలి. అట్లా తీసేయడం వల్ల కారం అనేది ఇంత కూడా ఉండదండి అసలు. మిర్చి మిర్చి కొనుక్కొని కొరుక్కొని తినేసేయచ్చు, అంత బాగుండదు. ఇట్లా గింజలు తీసేసుకోవాలి మొత్తము. అట్లనే నేను అన్నీ చేసుకున్నా. చూడండి మొత్తం ఒక గింజ కూడా లేదు. దాంట్లో ఉప్పు పెట్టుకోవాలండి, జస్ట్ ఉప్పు ఒక్కటే పెడుతున్నా నేను, ఏం పెట్టట్లేదు. ఇట్లా మొత్తం అన్నిటికీ ఉప్పు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టి ఆయిల్ అయితే పెట్టుకొని వేడి చేసుకున్నా మీడియం ఫ్లేమ్లో. సో ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి. మనము ఇట్లా చాకుతోని గీరుకున్నాం కదండి ఒక లైన్, అది ఓపెన్గా ఉండాలండి. అది ఓపెన్గా ఉండి మిర్చి అనేది కాలాలి. అది మధ్యలో నేను ఎట్లా చేస్తా అంటే ఇప్పుడు పిండిలా ఇట్లా ముంచుతా కదా, ముంచిన తర్వాత మధ్యలో పిండిని ఒక ఏలు పెట్టి తీసేస్తా అండి, సింగిల్ లెగ్తో ఒక ఏలుతోని తీసేసి ఇట్లా వేస్తా అన్నట్టు. ఆ మధ్యలో మిర్చి కాలడం వల్ల క్రిస్పీ అనేది ఎక్కువ యాడ్ అవుతుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మిర్చి కాలడం వల్ల అది కొరుక్కొని తిన్నా కూడా అది కారమే ఉండదండి అసలు. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి అట్లయితే. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెము సగం కొంచెం దూరగా కాలాలి మీడియం ఫ్లేమ్లో. దూర దూరగా కాలిన తర్వాత ఇట్లా మనం ఉల్టా సీదా వేసుకొని కొంచెం కొంచెం కలర్ దూర కలర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇట్లా ఉల్టా వేసుకున్నాం కదా, ఉల్టా వేసుకున్న తర్వాత ఇవి తీసుకుందామండి. మీడియం ఫ్లేమ్ నుంచి కాలిన ఈ మిర్చీలను తీసుకుందాం. మిర్చి కూడా కాలలేదు చూడండి చక్కగా, మధ్యలో మిరపకాయ కూడా కాలలేదు. సో దీన్ని ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకొని మంటను ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేడవ్వాలి ఆయిల్ ఎక్కువ. వేడైన తర్వాత ఇట్లా రెండు వాయిలు వేసుకుందాం. ఇట్లా రెండు వాయిలు వేసుకున్న తర్వాత అన్ని మిర్చీలు ఆయిల్ వేడైనాక ఒకటేసారి మళ్ళీ అందులో వేసుకోవాలి. అట్లా చేయడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి మిర్చి. అసలు ఎంతసేపు అయినా కూడా ఆ క్రిస్పీనెస్ పోదు, కరకర అంటుంది మంచిగా నోట్లో వేసుకొని తింటుంటే. స్ట్రీట్లో కూడా అందరూ అట్లనే చేస్తారు. సో మా ఇంటి పక్కన ఒక ఆంటీ చేస్తుంటే చూసి నేర్చుకున్నాను నేను కూడా. చాలా బాగా వస్తాయండి మిర్చి. చూడండి ఎంత బాగా కాలిందో మధ్యలో. అది మనం కొరికితే అసలు స్పైసీనే ఉండదు, కారం అన్న ముచ్చటనే ఉండదు. ఇక మస్తు అంటే మస్తు తినొచ్చు, తింటా అంటే తినాలనిపిస్తుంది. దీని మధ్యలో కొందరు మిర్చి అది అవి ఏంటి స్టఫ్ కోసము ఆనియన్స్ ముక్కలు, కొంచెం మసాలా, ధనియాల పొడి అట్లా వేసుకొని కొన్ని అట్లా వేసుకుంటారు. కానీ అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇక మేము అట్లా వేసుకోలేదు కానీ ఇట్లనే తింటాం. సో ఇంకా కొన్ని ఇంకొక సెకండ్ వాయిలో ఒక ఐదైదు సపరేట్ సపరేట్గా కాల్చి మీడియం ఫ్లేమ్లో మళ్ళీ పక్కకు తీసుకొని మళ్ళీ అన్నీ ఒకేసారి ఆయిల్ వేసుకున్నా అండి. చూడండి ఇట్లా కాలాలండి మంచిగా, ఎంత బాగా కాలుతున్నాయి. చూస్తేనే మీకు తినాలనిపిస్తుంది కదా, నాకు తెలుసు. ఎక్కడైనా మిర్చి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరండి, చాలా చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా, పిల్లలైనా పెద్దలైనా. ఇంకా చల్లగా వాతావరణం ఉన్నదనుకోండి ఇంకా మస్తు తింటారు. సో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకొని తినండి, చేసుకొని తినండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త కొత్త వీడియోస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా కొత్త కొత్త రెసిపీస్ చేస్తాము. మీకేమైనా కొత్త రెసిపీ కావాలంటే దాన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.